విజ్ఞాన నిరతుడు శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి విజ్ఞాన నిరతుడు నన్నయ్య భట్టార 13వ భాగం 7/9/24. వినాయక చవితి శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. బక, కిమ్మీర, కీచక వీళ్ళ వధ జరిగినప్పుడు ఏ ఏ నక్షత్రాలు ఉదయించాయి, ఏవి అస్తమించాయి అని చెప్పుకున్నాం నిన్నటిదాకా. ఇవాళ ద్రౌపదీదేవి జననం గురించి చెప్తాం. పుట్టుక. ద్రోణుడు ద్రుపదుడు చిన్నప్పుడు ఒక గురువు దగ్గర విద్య నేర్చుకున్నారు. సబ్రహ్మచారులు అంటారు వాడు. ఒకే గురువు దగ్గర నేర్చుకున్నవాడు, క్లాస్మేట్స్ అంటున్నారు. ఆ తర్వాత ద్రుపదుడు పాంచాల దేశం, పంజాబ్ దేశానికి రాజయ్య. ద్రోణుడు కృపి అనే అతన్ని ఆమెను పెళ్ళాడి అశ్వత్థామ అనే కొడుకును పొందాడు. చాలా దరిద్రంగా ఉండేవాడు, ఎవరు పోషించేవాళ్ళు లేదు, పిల్లాడికి పాలు కూడా దొరకని పరిస్థితి. పిల్లవాడికి ఆవు పాలు పోయటానికైనా శక్తి లేక ఒకరోజు ద్రుపదరాజు మన ఫ్రెండే కదా, వాడు ఇవ్వకపోతాడా అని వెళ్ళాడు. అప్పుడు ద్రుపదుడికి, నువ్వెవడరా, నువ్వు నేను చదువుకోవడం ఏంట్రా, నేను మహారాజును, నువ్వేమో దరిద్రుడివి, నీకు నాకు అసలు సాంగత్యం ఏమిటి, పొసగదు పో అని నానా మాటలు అని అవమానించి పంప. తర్వాత కౌరవ రాజకుమారులకు భీష్ముడు చెప్పటం మూలంగా విద్యలు నేర్పాడు. గురు దక్షిణ కోసం ద్రుపదుణ్ణి తీసుకురమ్మని ద్రోణుడు శిష్యులను కోరారు. వాడిని తెచ్చి కట్టిన ద్రోణుడికి అర్జునుడు ద్రోణుడిని ఆ ద్రుపదుడిని బంధించి తీసుకొచ్చి ద్రోణుడికి అప్పగించారు. ఆది పర్వం 6లో 80. ద్రోణుండు అర్జును చేసిన పరాక్రమంబునకు పరమ ప్రీత హృదయుండై ద్రుపదుంజూసి నగుచు ఇట్లనియే, నీవెవరయ్యా? ద్రుపద మహారాజులే ఇట్లు కృపణులై పట్టువడన్ వీరికి వలసనే ఇప్పుడు మహారాజ్యమదాంధకార మది వాసనుకో అంట. ఇంకనైనను మమ్ము ఎరుగంగ నగునొక్కు అనుతు ఉల్లసంబులాడి ద్రుపదు విడిచిపుచ్చే గురుడు విప్రుల ఎలుకయు తృణహుతాసనంబు దీర్ఘమగునే. ఇలా ద్రుపదుండు ద్రోణుడి చేత విముక్తుడై కోపపాశబద్ధుడై ఆ పరిభవంబున అంటే ఆ అవమానాన్ని.
ప్రతీకారం చెయ్యాలనుకొని బ్రాహ్మణ ఉపాస్తి చేస్తున్నారు. ఎలా ద్రోణుణ్ణి సంహరించాలి అని ఆలోచన. కురుపాంచాలురు ప్రబల ప్రతిస్పర్ధులు, వీడంటే వాళ్ళకు పడదు, వాళ్ళంటే. దుర్యోధన ప్రేరితులైన కౌరవులు పాండవ విద్వేషులు. పాండవ మధ్యుడైన అర్జునుడు పెళ్లాడే కూతును, ద్రోణుడు చంపే కొడుకును తనకు అనుగ్రహించమని ద్రుపదుడు ప్రార్థిస్తున్నాడు. అర్జునుడు ద్రుపదుని కూతుర్ని పెళ్లాడటం చేత పాండవ పాంచాలకులు ఏకమవుతారు. ఆ సంబంధం మూలంగా పాంచాలురు కౌరవులను సులభంగా జయించవచ్చని ద్రుపదుడి ఆశయం కూడా. నీ కోర్కె కిందగైనట్టి కొడుకున్ కూతురన్ పుట్టుదురు ఓడకుండమని యాజుండు యజ్ఞోపకరణ ద్రవ్య ప్రకరంబుల సమకట్టికొని యథావిధి ఉడుయాజుండు సహాయుండు ఉపయాజుండు సహాయుడుగా సౌత్రామణి అయిన కోకిలాదేవి పత్నిగా ద్రుపదునకు పుత్రకామేష్టి చేయించిన అందు మంత్రాహుతలం తృప్తుడైన అగ్నిదేవుడి వలన. ఆది పర్వం 7లో 18. వహ్నియ పోలె రథారూఢుడొక్క పుత్రుడు పుట్టెను. మరియు కుల పవిత్ర సితేతరోత్పల రోమలామల వర్ణయు ఉత్పల సుగంధి లసన్ మహోత్పలపత్ర నేత్ర మదాలి కుంతల విభాసిని దివ్య తేజముదాల్చి యొక్క కుమారి తజ్వలన కుండమునందు పుట్టే ప్రసన్నమూర్తి ముదంబుతో ఇద్దరు పుట్టారు అగ్నికుండలు. ఆ కన్య ఇప్పుడు వివాహ ప్రాప్తమైన కాబట్టి ద్రౌపదీ కన్య తల్లి కడుపునను 10 నెలలు మెరిగి జన్మించింది కాదు. ఆమె అయోనియ అగ్నికుండంలోంచి పుట్టింది. జ్యోతిషాస్త్ర రీత్యా అశ్విన్యాది నక్షత్రాలలో విశాఖ కుమ్మరి సారెలాగా గుండ్రనైన ఆకారం కలిగిందట. ఇంద్ర అగ్ని దైవతకమైనది. దానికి అధిదేవతలు ఇంద్రుడు, అగ్ని. అలా అవటం చేత జోడు వేల్పుల రెక్క అంటారు. ఇద్దరు దేవతలకు ఇష్టమైన నక్షత్రం అశ్విని అంటే అగ్ని దైవత్యం ఒకటి, గుండ్రని రూపం కలది కనుక విశాఖ అగ్నిగుండమని వర్ణింపబడుతోంది. కనుక విశాఖ నక్షత్రం ఇంద్రుడికి అగ్నికి సంబంధమైంది. అందులో విశాఖ అగ్నిగుండంగా చెప్పబడతా. 12 రాసులలో సింహరాశి తరువాత వచ్చే రాశి పేరే కన్యారాశి. ఈ కన్య ఋగ్వేదంలో అనేక చోట్లలో మనకు కనపడుతుంది, రమ్యంగా వర్ణింపబడింది కూడా. అరమతి, రోదసి అనే పేర్లతో కన్య వేదంలో చెప్పబడి, మరుత్తులు ఏడుగురకు ఈ పడుచు సామాన్య భార్య, ఏడుగురి భార్య. పరాశుభ్రాయాసో యవ్యా సాధారణ్యేవ మరుతో మిమిక్షు. ఋగ్వేదంలో 1వ మండలంలో 167వ సూక్తంలో 4వ మంత్రం అని అర్థం. దేవి రోదసి మరుత్తులను సన్నిహితంగా అంటిపెట్టుకొని ఉన్నది. 6లో 50లో 5. పరావీరాన ఏతన మర్యాసో భద్రజానయ అగ్నితపో యథా సదా. ఋగ్వేదం 5లో 61లో 4. ఓ వీరులారా, మరుత్తులారా, చక్కని పెళ్లి కూతుర్ని పరిగ్రహించిన పెళ్లి కొడుకులారా, దూరంగా వెళ్ళి అగ్ని దగ్గర చలి కాసుకోండ్రా అని దాని అర్థం. భూతేశ మండలంలో ఉన్న రుద్రపుత్రుడు సప్తమరుత్తులకు కన్య సామాన్య భార్య అని, వాళ్ళకి కొద్ది దూరంలో అగ్నిగుండం విశాఖ నక్షత్రం ఉందని ఈ వేద మంత్రాలు స్పష్టం చేస్తున్నారు. మఘ ప్లస్ పూర్వ ఫల్గుని ప్లస్ ఉత్తర ఫల్గునిలో చివరి పాదం ఒక పాదం కలిస్తే సింహరాశి. అంటే మఖలో 4 పాదాలు, పూర్వ ఫల్గునిలో 4 పాదాలు, ఉత్తర ఫల్గునిలో ఒక పాదం, 9 పాదం, అది సింహరాశి. అలాగే ఉత్తర ఫల్గునిలో చివరి 3 పాదాలు, 2 3 4 పాదాలు, హస్త మొత్తం 4 పాదాలు, చిత్రలో 2 భాగాలు, అంటే 2 పాదాలు కలిస్తే కన్యారాశి. చిత్రలో అర అంటే 2 పాదాలు, స్వాతి మొత్తం 4 పాదాలు, విశాఖలో 3 పాదాలు, అది 3, ఇదొక 2, 5, 4, 9 పాదాలు, అప్పుడు తులారాశి వస్తుంది. ఈ నక్షత్రాల ఉదయక్రమం పరిశీలించిన వాళ్ళకెవరికైనా పైన వ్రాసిన వరుస తప్పకుండా ఈ చుక్కలు నక్షత్రాలు తూర్పున పొడుస్తాయి అంటే ఉదయిస్తాయని అర్థమవుతుంది. విశాఖ ఉదయమైన తరువాత ఈ చుక్కలను చూస్తే కన్య అడుగున విశాఖ రూపమైన అగ్నిగుండం, ఆ పైన కన్యారాశి నక్షత్రాలు కనపడతాయట. చిచ్చుబుడ్డిలో తేజోవంతంగా బయటకు వచ్చేటువంటి ఆ ఫోర్స్ ఉందే, ఆ మిడుగురు లాగానే మెరుస్తూ కన్యారాశి చొక్కలు విశాఖ అగ్నిగుండం నుంచి ప్రభవించినట్టు చూసేవాళ్ళకి తోచటం సహజం. అందుకనే అలా చెప్పారు. జ్యోతిర్విధులైన కవిశేఖరులు నక్షత్ర రూపి కన్యారాశిని అగ్నికుండ సముద్భవ అని, అయోనిజ అని సాభిప్రాయంగా వర్ణించి శ్లాఘించి. ఇక మత్స్యయంత్ర యుక్తి, దాన్ని అర్జునుడే ఎందుకు కొట్టారు? భారత కథ ఖగోళ రీత్యా సమన్వయించుకున్నప్పుడు మన దృష్టి ఒక కథను నుంచి ఇంకొక కథకు వెళ్ళి, మరొకప్పుడు ఖగోళం వంక అవసరాన్ని బట్టి ప్రసరింప చేయాల్సి వస్తుంది, కథని బట్టి ఆకాశంతో. ఇప్పుడు కథ వంతకు వెళ్దాం. ద్రుపద కన్య ద్రౌపదికి వివాహ యోగ్య వయసు వచ్చింది. ద్రుపదుడు ఆమెకి ఎవరికిచ్చి వివాహం చెయ్యాలనుకున్నాడు? వాడు పాండవ మధ్యముడు అర్జునుడు అని ముందే ఆయన ఫిక్స్ చేసుకున్నాడు. మాతా సోదరుల సహితంగా లక్క ఇంట్లో చచ్చిపోయినట్లుగా జనం చేత చెప్పుకోబడ్డారు పాండవులు. కనుక వాళ్ళు లేరనే అనుకున్నారు అందరు. కానీ దైవజ్ఞులు మాత్రం పాండవులు చనిపోలేదని, ఎక్కడో ఒక ప్రచ్ఛన్నంగా మారు రూపంలో ఉన్నారని నమ్మబలికి ధైర్యం చెప్పి ద్రుపదపురికి వాళ్ళని ఆకర్షించటానికి మత్స్యయంత్రం అనే యుక్తి పన్నారు. ఆ యంత్రయుక్తి గర్భితమైన జ్యోతిశాస్త్ర మర్మముందే చాలా గొప్పగా ఉంటుందంటున్నారు గొబ్బూరి వారు. మత్స్యం అంటే ఏమిటి? చేప, మీన. మేషాది ద్వాదశ రాసులలో చివరి కట్టకడపటి రాశి మీనరాశి. నాది మీనరాశి. మీనరాశి పటం ఎలా ఉందో చూడండి, ఇక్కడ చూడగలరు. ఇందులో మత్స్యద్వయంచే రెండు చేపలుంటాయి. ఒక చేప అటు తిరిగితే ఒక చేప ఇటు తిరుగుతుంది. అది కనుక ఈ చేపల తోకల మధ్య 7 వంకలు గల వింత పాశం ఉందట. ఆ పాశంలో గల వంకరలు 7 అయినా మధ్య గల బందులు జాయింట్స్ ఉంటాయే అవి మాత్రం 5. 7టిని 5 బందులతో బిగించారు. ఈ 5 బందులను భేదించటానికి బాణాలు 5 అవసరం.
విశేషించి మీనరాశి ప్రతిస్పర్ధి అంటే డయామెట్రికల్లీ ఆపోజిట్ ఉత్తర ఫల్గుని నక్షత్రం. కనుక ఋగ్వేదంలో ఫల్గుని నక్షత్రాలను అర్జునీ నక్షత్రాలని పేరు వాటి. తూర్పున ఉత్తర ఫల్గుని ఉదయం కాగానే పడమట మీనరాశి అస్తమించాల్సిందే తప్పదు. మత్స్యయంత్రాన్ని భేదించగల వీరుడు ఉత్తర ఫల్గుని నక్షత్ర రూపి అయిన అర్జునుడొక్కడే. ఎక్కడ ప్రచ్ఛన్నంగా కనపడకుండా ఉన్న అర్జునుడు ద్రుపదకు ఆ పులి ఆకర్షించటం చేత సాభిప్రాయంగా మత్స్యయంత్ర యుక్తి పన్నాడు. సామాన్యులు మోపెట్టలేని విల్లు, దానికి తగిన బాణాలు 5. ఆది పర్వంలో 7లో 170 పద్యం. ఈ విల్లేమో పెట్టి ఏను బాణముల నీ మత్స్యయంత్రంబు నేసిన వాడ భావజ ప్రతిముడి బాలకుల దగిన పతి ఇది మునిశక్తి బడసిన విద్య తరువజపలి కావున మీరిప్పుడు గావింపుడిదియ ఘనతర కార్ముక కౌశకోన్నతియు లావును గెలవారరును అవసరము అతి లలిత యశంబు కళ్యాణంబు బడయ అని ధృష్టద్యుమ్నుడి ముందు ద్రౌపది సోదరు అక్కడ సమావేశమైన రాజపుత్రులకందరికీ చెప్పాడు. ఆది పర్వంలో 7లో 10. ఇక పాండవుల వృత్తాంతం చూద్దాం. ఆశ్వయుజ బహుళ అమావాస్యతో స్వాతి కార్తి అంతమైపో. ఆ తర్వాత సూర్యోదయం పూర్వం స్వాతి ఉదయించి మెరసేటువంటి రోజులు వచ్చేశాయి. కనుక ఏకచక్రపురంలో నివసించే గృహ యజమాని బకుడికి బండెడన్నం, 2 దున్నపోతులు, ఒక మనుషుణ్ణి పంపాల్సిన ఇల్లు వరుస వచ్చింది. ఆ ఇంట్లో ఉన్నారు వీళ్ళు బ్రాహ్మణులు. ఎవరు? అందులో నలుగురు ఉన్నారు. బ్రాహ్మణుడు, వాడి భార్య, పెళ్లి కాని కూతురు, ఒక్కడు. ఇందు ఎవరికి బకుడికి ఆహారంగా పంపాలి అని గోలైంది వాళ్ళలో. నన్ను పంపు నన్ను పంపు అని కొట్టుకుంటారు. కుంతి ఆ సంగతి తెలుసుకొని బ్రాహ్మణుడి యొక్క దురవస్థ పోగొట్టడానికి, మీరెందుకండి, మేము మీ ఇంట్లో అద్దెకున్నాం కదా, మేము చేయాలి, మీకు కొంత ఉపకారం చేయాల్సిన బాధ్యత మాకుంది, కనుక మా అబ్బాయి భీముడు ఉన్నాడు, వాడు వెళ్తాడు, అన్నిటికీ పని చేస్తాడు అని చెప్పి బకుడి దగ్గరికి భీముణ్ణి కుంతి ఆ వృత్తాంతం ఇదివరకే మనం చెప్పుకున్నాం కనుక ఆ బక వధ చంపేశాడు వెళ్ళి.
కొద్ది రోజులకు విదేశాగతుడైన బ్రాహ్మణుడొకడు ప్రచ్ఛన్నులై ఉన్న పాండవులకు పైన వివరించిన దృష్టద్యుమ్న ద్రౌపదుల ఉత్పత్తి కథను చెప్పి పాండవ పరోక్షంలో ద్రుపదుడు తన కూతురికి స్వయంవరం చాటించాడని కూడా చెప్పాడు. ఆ స్వయంవరం ఎప్పుడు జరుగుతుందో ఆ వివరాలు ఏమిటో కూడా సంస్కృత మూలంలో చెప్పలా వ్యాసుడు తప్పించుకుపోయా. చైత్రరథ పర్వణి. కానీ నన్నయ్య గారు ఊరుకోడుగా. ఆది పర్వంలో 167వ అధ్యాయంలో 54వ పద్యంలో చెప్పి దృష్టద్యుమ్న కుమారోదయం ద్రుపదశ్చ భవతి ద్వితీ. ఇది వ్యాసభారతం. కృష్ణేత్యానాబ్రువన్ కృష్ణాం కృష్ణాభూత్సాహి వర్ణతః. 55. తథా తన్మిథునం జజ్ఞే ద్రుపదస్య మహామఖే ధృష్టద్యుమ్నం త్వం పాంచాల్యం మ్యానీయస్త్వం నివేశనం. అంతేగాని ఫలానా నాడు స్వయంవరమని కానీ ఇవాళకి ఇన్ని రోజులకు స్వయంవరం జరుగుతుందని కానీ వ్యాస భారతంలో మూలంలో లేదక్కడ రాయి. అయినా జ్యోతిర్విద్యా విశారదుడు నన్నయ్య వ్యాసుడు చేసిన లోపాన్ని చక్కగా గమనించి శాస్త్రదృష్ట్యా ఖగోళ దృశ్యాల కథకు అవిచ్ఛిన్నత చేకూర్చి స్వీయ విజ్ఞాన నిరతిని ధృవపరుచుకున్నాడు. అందుకనే విజ్ఞాన నిరతుడు అన్నాం మనం ఈ శీర్షికని. ఆది పర్వంలో 7లో 20 పాండవులు పరలోకగతులు కారు, పరమానందమున ఉన్నవారు వారలెందుండి ఏనియు ఇందులకు వత్తురు. నీవును సుచిత్తుండవై స్వయంవరంబు ఇప్పురంబున ఘోషింపం పంపుము. ఇది కన్యాదానంబునకు రాజులకు శాస్త్రచోదితంబనని పురోహితు వచనంబునం చేసియు ఆ తిల్లి ద్రుపదుండు నేటికి 77వ దినంబునందు పౌషమాసంబున పంచమియు రోహిణీ నాడు స్వయంవరంబని ఘోషింప పంచి అంటే పంపించి. కొన్ని ముద్రిత ప్రతులలో స్వయంవరం 15వ రోజు అని కలదు.
కానీ అది శుద్ధ తప్పు. పౌష్యమాసంలో అష్టమి రోహిణి నాడని కొన్ని ప్రతుల్లో ఉంది. అది తప్పంటున్నారు గొబ్బూరి. ఎందుకంటే అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రం ఫాల్గుణ మాసంలో తప్ప ఇంకొకప్పుడు రాదు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో కృష్ణాష్టమి నాడు అష్టమి రోహిణి రెండు వస్తాయి. అది కృష్ణపక్షం కనుక శుక్లపక్షం కాదు కనుక పౌర్ణమి వెళ్ళాలి. పాండవులు చారణావతరపురం ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష అష్టమి రోహిణి నాడు ప్రవేశించారని చెప్పుకున్నాం. పౌష్యమాసంలో అష్టమి రోహిణి సంధానం రెండు కలవు కనుక పౌషమాసంలో అష్టమి రోహిణి నామ స్వయంవరమని పాదంతో ముద్రించిన భారత ప్రతులు శుద్ధ తప్పు పాఠం ఇస్తున్నాయని నేను చెబుతున్నానన్నారు సవాల్ చేసి ఎవరు? గొబ్బూరి. పౌషమాసం అంటే పుష్యమాసమని కొందరు అనుకుంటున్నారు, అది కూడా చాలా తప్పన్నారు. పుష్యమాసం వివాహానికి యోగ్యత లేదు, అది ఆ శూన్యమాసం కింద. కనుక అలాంటి శూన్యమాసంలో ద్రుపదుడు తన కూతురు పెళ్లి తలపెడతాడా? అది అసందర్భం. కనుక నన్నయ్య భట్టు శూన్యమాసంలో ద్రౌపది పెండ్లి అవుతుందని వ్రాశాడు అంటాం ఆ మహానుభావుడికి అపచారం చెయ్యటమే అని అర్థం చేసుకోండి అన్నారు. ఎలా అయితే పౌషమాసంలో ద్రౌపది స్వయంవరమని పైన వ్రాయటాన్ని అర్థం ఏమిటయ్యా, ఇంత దొంగ తిరుగుడెందుకు, నువ్వేం చెప్తావో చెప్పు అని అడిగితే చెప్తున్నాడే, మన దేశంలో మాస నామాలు చాంద్రమానాన్ని బట్టి సౌరమానాన్ని కూడా నిర్ణయించాలి, రెండింటిని బట్టి. చాంద్రమాన పద్ధతి నాడు పున్నమి నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరు ఆ నెలకి ఉంటుంది. చిత్రలో చంద్రుడు పున్నమి నాడు ఉంటే చైత్రం, విశాఖ పున్నమి నాడు ఉంటే విశాఖ, శ్రవణ నక్షత్రం నాడు ఉంటే శ్రావణ, కృత్తికా నక్షత్రంలో పౌర్ణమి వస్తే కార్తీక. రెండవది, సూర్యుడు ఏ రాశిలో ఉన్నా ఆ రాశి పేరు ఆ నెలకు పెట్టడం కూడా ఉంది. మేషమాసం, వృషభమాసం, మిథున మాసం మొదలై రాశి మాసాలు దేవతలలో పూషుడు అనేటువంటి వాడు రేవతి నక్షత్రానికి అధిదేవత అని వేదం చెప్పింది, నేను చెప్పింది కాదు. రేవతి అత్యంత రేవత్యంతం మీనం, దాని తర్వాత వచ్చేది మీనం. రేవతిలో మీనరాశి కూడా. పూష దైవత్యమైన రేవతితో సూర్యుడు ఉన్న మాసం పౌషమాసం. కనుక పైన పౌషమాసమని వ్రాసిన దాన్ని మీనమాసమని అర్థం చెప్పాలి. చైత్ర ప్రారంభంలో కొన్ని రోజులు మీనమాసపు రోజులవుతాయి. పౌషమాసంలో పంచమి రోహిణి అంటే చైత్ర శుక్ల పంచమి రోహిణి నాడు అనర్థం. ఆనాడు సూర్యాస్తమయం వేళ తూర్పు ఆకాశంలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం చక్కగా ఉదయిస్తుంది. పడమట మీనం రాశి అస్తమిస్తుంది. అది కనుక కొదువ రాసులలో పాటు మీనం ఆకాశంలో గిరగిరా తిరుగుతోంది. వైహాయసంబైన వరమత్స్య యంత్రంబులు ఏను శరంబుల ఉత్తరీ ఫల్గుణీ రూపుండైన అర్జునుండు అశ్రమంబున భేదించే. ఎంత సిద్ధాంతం ఉందిలో. ఇలా భేదింపబడిన మీనరాశి అదృశ్యమవగానే తూర్పున కన్యారాశి ఉదయిస్తుంది. స్వయంవర రంగంలో ద్రౌపది ఆవిర్భవిస్తుంది. ఖగోళ భూగోళలో ఏకకాలం ద్రౌపది అర్జునుణ్ణి వరిస్తుంది. ఆది పర్వం 7లో 189వ పద్యం. ధరణీశనందనులు తన్నతి ప్రీతితో చూచుచుండంగ సుందరాంగి తోయజదళ నేత్ర ద్రుపదర అదాత్మజ కమనీయ గజరాజ గమనలీల చనుదెంచి సురరాజు సన్నిభు అభినవ యవనోద్భాసితు అసితరత్న రుచిరాంగు అంగజ రూప ధనుంజయుతన చేతి సితపుష్పదామకమున కొలతి ముదముతోడ పూజించే. ప్రాచీన ఖగోళ చిత్రంలో సితపుష్ప దామాభిశోభితమైన కన్యారాశి రూపం ఉందట వాళ్ళకి. కనుక సంస్కృత మూలంలో లేకపోయినా నన్నయ భట్టారకు రెండు విధాలుగా ద్రౌపది స్వయంవరం రోజును నిర్ణయించి చెప్పారు. అందు మొదటిది తిథి నిర్ణయం. పౌషమాసంలో పంచమి రోహిణి నాడు అని ఖండించి చెప్పడు. రెండవది ఇవాళకి 75వ రోజని ఖచ్చితంగా చెప్పడు. మొదటిది తిథి నిర్ణయాన్ని గురించి పైన చర్చించి చెప్పా. రెండవది 75వ రోజం ఎలా పొసగిందంటే ఎప్పటి నుంచి 75వ రోజు? చైత్ర శుక్ల పంచమి నాడు ద్రౌపది స్వయంవరం.
చైత్ర శుక్ల పాడ్యమి మొదలు పంచమి వరకు 5 రోజులు, ఫాల్గుణ మాసం 30, మాఘమాసం పూర్తిగా 30, పుష్యమాసం అమావాస్య ముందు 10 రోజులు, అవి 75 రోజులు. పుష్యబహుళ పంచమి నాడు విదేశం నుంచి బ్రాహ్మణుడు పాండవులతో ఇవాళకి 75వ రోజున ద్రౌపది స్వయంవరం అని తెలియచేశాడు. ఎగ్జాక్ట్ డేట్ అన్నమాట. ఆ పంచమి నాటి పాండవులు ఏకచక్రపురంలో అజ్ఞాతంగా ఉన్నారు. అప్పటికి బకవధ అయిపోయింది. బకాసురుడు కార్తీక శుక్ల పక్ష దినాల్లోనే వధింపబడి అప్పటికి స్వాతి నక్షత్రం సూర్యోదయ పూర్వమే తూర్పు ఆకాశంలో ఉదయించి పగడంలాగా ఎర్రటి కాంతులతో చక్కగా మెరుస్తూ హాయిగా కనపడు. ఒక ధావంతరం బకవధ తర్వాత కొద్ది రోజుల్లో విదేశాగత బ్రాహ్మణుడు స్వయంవర వృత్తాంతం పాండవులకు చెప్పారు. ఈ బకవధ ద్రౌపది స్వయంవర వృత్తాంతం కథా దృష్టిలో కాక ఖగోళ సమన్వయ దృష్టితో జాగ్రత్తగా పరిశీలించి ద్రౌపది స్వయంవరోత్సవం ఆ రోజుకి 75వ రోజున జరుగుతుందని దిన సంఖ్యా నిర్ణయాన్ని పౌషమాసంలో పంచమీ రోహిణీ నాడని తిథి నిర్ణయం చేసి ఈ ఉత్సవ కాల నిర్ణయం నిరూపించి నన్నయ్య స్పష్టంగా చెప్పాడు. వ్యాసుడు చెప్పలేంద. అలా చెప్పడంలో వ్యాసముని ప్రణీత పరమార్థాన్ని, మహాభారత బద్ధ నిరూపితార్థాన్ని ఏర్పరుస్తూ నన్నయ భట్టారు స్వకీయ విజ్ఞాన నిరతిని, జ్యోతిర్విద్యా వివేకాన్ని, సేముషి దౌరంధర్యాన్ని తెలుగు భారతం చక్కగా వెల్లడి చేసి మూలానికి గల లోపాలను పూర్తి చేసి దిద్దా. ఇక రేపు ద్రౌపది వివాహం గురించి తెలుసుకో.